మా రూటే సపరేట్, నలుగురు నడిచిన బాటలో నడవమంటున్న శ్రీ చైతన్య స్కూల్ యాజమాన్యం. ఎవరెన్ని చెప్పినా చట్టాలను లెక్క చేయమంటూ నేడు భారత్ బంద్ను సైతం అవహేళన చేసిన శ్రీ చైతన్య యాజమాన్యం.
నెల్లూరు రూరల్ మండలం గుడిపల్లిపాడు రెవెన్యూ పరిధిలోని అంజనీ గార్డెన్లోని శ్రీ చైతన్య స్కూల్ భారత్ బంద్ను నిర్వీర్యం చేస్తూ పాఠశాలను కొనసాగించారు. యావత్ దేశం మొత్తం బంద్ ప్రకటిస్తే మా రూటే సపరేట్ అంటూ శ్రీ చైతన్య స్కూల్ యాజమాన్యం వ్యవహరిస్తున్నారు. న్యూస్ కవర్ చేస్తున్న మీడియాను సైతం వీడియోలు తీయకండి అంటూ బెదిరించే స్థాయికి ఇక్కడ యాజమాన్యం ఉన్నారంటే అర్థం చేసుకోవచ్చు. దేశం మొత్తం భారత్ బంద్ కు మద్దతు తెలిపితే మాకు ఇంకా ఆదేశాలు రాలేదు, అందుకనే మేము క్లాసులు నిర్వహిస్తున్నామంటూ మొండి వైఖరితో వ్యవహరిస్తున్నారు. ప్రభుత్వ పాఠశాలలు సైతం బంద్కు మద్దతు తెలిపితే ఇటువంటి ప్రైవేట్ పాఠశాలలు నిర్లక్ష్యంతో ఇష్టానుసారంగా వ్యవహరిస్తున్నారు.
అంటే మీరు
అంటే మీరు
అంటే మీరు.